సోమవతి అమావాస్య వేళ తప్పక దర్శించుకోవాల్సిన దేవాలయాలు. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అందులోనూ సోమవతి అమావాస్యకు మరింత ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున కొన్ని దేవాలయాలను తప్పక దర్శించుకోవాలి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత గ్రంథాల ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే అమావాస్యను మార్గశిర అమావాస్య అంటారు. అయితే సోమవారం వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అంటారు. ఈసారి అమావాస్య ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున వచ్చింది. ఆధ్యాత్మిక పరంగా సోమ అమావాస్య చాలా గొప్పది. అమావాస్యలో అమ అంటే చీకటి అని, వాస్య అంటే కామం అని అర్థాలున్నట్లు పురాణాల్లో ప్రస్తావించబడింది. ఈ అమావాస్యకు మరో అర్థం ఏమిటంటే పగలు మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రగ్రహం మనుషుల మనసులను నియంత్రించే అవకాశం ఉంటుంది. అందుకే సోమ అమావాస్య రోజున మనకు చంద్రుడు దర్శనం ఇవ్వడు. అంతేకాదు, ఈ రోజున మాట్లాడే మాటల వల్ల, తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల వల్ల శుభ ఫలితాలు రావని చాలామంది నమ్ముతారు. ఇదిలా ఉండగా సోమవతి అమావాస్య రోజున కొన్ని దేవాలయాలను తప్పక దర్శించుకోవాలి. ఈ సందర్భంగా అమావాస్య రోజున ఏ ఏ దేవాలయాలను సందర్శించాలి, ఏ దేవుడిని ఆరాధించాలనే విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. కాణిపాకం వినాయక మందిరం. మనం ఏ పూజ ప్రారంభించినా ముందుగా విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుణ్ణే పూజిస్తాం. కాబట్టి సోమవతి అమావాస్య రోజున కాణిపాకంలో స్వయంభూ వరసిద్ధి వినాయకుడిని దర్శించుకోవడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. శ్రీశైలంలో ప్రత్యేక పూజలు. అమావాస్య రోజున ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైల మల్లన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున స్వామివారిని దర్శించుకుంటే భూత ప్రేతాలు, గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ప్రతి నెలా వచ్చే అమావాస్య సమయంలో తప్పక ఈశ్వరుని దర్శించుకొని అనుగ్రహం పొందాలి. శనీశ్వరుని దేవాలయం. ఈ రోజున శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. శని భగవానునికి నల్లని నువ్వులు లేదా ఆవాల నూనె నైవేద్యంగా సమర్పించాలి. నల్లని వస్తువులను పేదలకు దానం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. శివయ్యకు ప్రత్యేక పూజలు. ఈసారి సోమవతి లేదా మార్గశిర అమావాస్య వేళ కొన్ని శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. మన దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క ఊరిలో శివాలయం ఖచ్చితంగా ఉంటుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే శివుని ఆదేశం లేనిదే చీమైనా కుట్టదని పెద్దలు చెబుతారు. పరమేశ్వరుని ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో భోలేనాథుడు, కైలాసనాథుడు, లోకనాథుడు, సోమనాథుడు, కేదారేశ్వరుడు, బద్రీనాథ, రామనాథ, అమర్నాథ స్వామి పేర్లతో పిలుస్తూ ఉంటారు. అంతటి గొప్ప విశిష్టత ఉన్న పరమేశ్వరుని ఆలయాన్ని అమావాస్య రోజున తప్పక దర్శించుకోవాలని, ఈ పవిత్రమైన రోజున శివయ్యను దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈ అమావాస్య వేళ చెట్లను నాటడం వల్ల అదృష్టం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇలా చేయడం వల్ల దేవతలు, పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది. ఈ అమావాస్య కాలంలో అశ్వత్థ, వేప, అరటి, మర్రి, తులసి, ఉసిరి చెట్లను నాటడం శ్రేయస్కరం. అలాగే ఈ పరిహారాలు పాటించాలి. సోమవతి అమావాస్య రోజున మీ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించుకునేందుకు రాళ్ల ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఉప్పుకు సంబంధించిన పరిహారం ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుందని చాలామంది చెబుతారు. అమావాస్య రోజున సాయంత్రం అర లీటర్ నీటిలో యాభై గ్రాముల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఈ పర్వదినాన నల్లచీమలకు పంచదార కలిపిన పిండిని తినిపించడం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబ జీవితంలో ఐక్యత పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. సోమవతి అమావాస్య రోజున సాయంత్రం సంధ్యా వేళలో ఈశాన్య దిక్కులో గోవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించటంతో పాటు మీ సంపద పెరుగుతుంది.